Mark సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో వ్రాయబడిన మాట మనం చదువుదాం. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన శిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఆరాధనకు సహాయకరంగా మనము ఈ వచనాన్ని చదువుకొని ఉన్నాం. ఈ వచనములోని ఒక మాట ఏమిటంటే, తన శిలువనెత్తుకొని అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. శిలువ అనగానే ఏదో ఒక నిలువు కర్ర, అడ్డకర్ర కట్టినంత మాత్రాన అది శిలువ అవుతుందని ఏమాత్రం కూడా అనుకోకూడదు. శిలువను గురించి మనము ఆలోచన చేసినప్పుడు ఒక ఐదు విధాలుగా నేను మీకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాను. క్రీస్తు శిలువ దేనికి సాదృశ్యంగా ఉంది? పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనము చదవగా, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు
మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
మీకు మాదిరి ఉంచిపోయెను.
చాలు. ఒకటవదిగా క్రీస్తు శిలువ హింసకు గుర్తుగా ఉంది. క్రీస్తు శిలువ హింసకు గుర్తుగా ఉంది, బాధకు గుర్తుగా ఉంది. మనం ముందే చెప్పుకున్నాం, ఈ శిలువ మామూలు శిలువ కాదు, లేదా మనుషులు చేసిన శిలువ కాదు అనేది. శిలువ అనగానే హింస, బాధ, హింస, బాధ. దాన్ని బట్టి క్రీస్తు కూడా బాధపడి, క్రీస్తు కూడా బాధపడి క్రీస్తు కొరకు, సువార్త కొరకు శ్రమ పడటం అనేది మనకు కనిపిస్తుంది. ఆయన బాధపడినాడు అనేది. ఎవరి నిమిత్తం బాధపడినాడు అంటే పాపులమైన, అపరిశుద్ధులమైన, అవిధేయులమైన, అవివేకులమైన వారి నిమిత్తమే ఆయన బాధపడినాడు. మన బాధను ఆయన తీసుకున్నాడు. మన బాధ, మనం పడాల్సిన హింస, మనం పడాల్సిన ఆ బాధను ఆయన తీసుకున్నట్టుగా ఈ వచనం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. రెండవదిగా శిలువ, క్రీస్తు శిలువ అనగానే ఏమిటో చూడండి. అపోస్తుల కార్యం పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. అపోస్తుల కార్యం పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని మనము చూడగా,
ఆయన యూదుల దేశమందును
ఆయన ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును
యెరూషలేమునందును చేసిన వాటన్నిటికిని
చేసిన వాటన్నిటికీ మేము సాక్షులం.
మేము సాక్షులము. ఆయనను వారు మ్రానున వ్రేలాడదీసి చంపిరి.
ఆయన ఆయనను వారు మ్రానున ఆ వేలాడదీసి చంపిరి.
ఆయనను వారు వ్రేలాడదీసి చంపిరి.
అంటే రెండవదిగా క్రీస్తు శిలువ మరణానికి సాదృశ్యం. క్రీస్తు శిలువ మరణానికి సాదృశ్యం అనేది మనకు అర్థమవుతుంది. ఆయనను వారు మ్రానున వ్రేలాడదీసి చంపిరి. యేసుక్రీస్తు ప్రభువును ఒక మ్రానుకు వేలాడదీశారు, అనగా శిలువకు ఆయనను వేలాడదీసినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆయనను చంపిరి, దీనికి మేము సాక్షులం. మేము చూచాం, మా కళ్ళు చూసినాయి, మేము చూచాం, మేము సాక్షులము అని అపోస్తులు మాట్లాడుతున్న మాటలు ఇందులో మనకు కనిపిస్తుంది. రెండవదిగా శిలువ అనగా మరణానికి సాదృశ్యంగా మనం చూస్తాం. ఆయన మన కోసమై మరణించినాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇక శిలువ అనగానే మనకు ఏమర్థమవుతుంది? మూడవదిగా మనం ఆలోచన చేస్తే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో, హెబ్రీ పత్రిక పన్నెండు రెండవ వచనము, మరి దాదాపుగా ఆరవ లైన్ చదువుకుందాం. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి శిలువను సహించి అనే మాట వ్రాయబడింది. మూడవదిగా క్రీస్తు శిలువ అవమానానికి సంబంధించినది, అవమానానికి సంబంధించినది. ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును ఏం చేశాడంట? నిర్లక్ష్య పెట్టాడు. నిర్లక్ష్య పెట్టి శిలువను సహించినాడు అని ఉంది. ఆయనను ఆయన శిలువను సహించాడు. ఆనందము కొరకై అవమానం నిర్లక్ష్య పెట్టాడు. ఆయన శిలువను సహించినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆయన సహించినాడు అనేది మనకు కనిపిస్తుంది. అవమానపరిచినారు కదా ఆయనను. యెరూషలేములో ఉన్నటువంటి యూదులైతేనేమి కదా, సద్దుకైలైతేనేమి, అనేకులు కూడా ఆయనను అవమానించారు, హేళన చేశారు అనేది మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ ఆయన సహించినాడు, ఆయన ఓర్చుకున్నాడు అనేది మనము జ్ఞాపకం తెచ్చుకోవచ్చు. అంత మాత్రం కాకుండా ఇంకా ఆయన ఏం చేశాడు మన కోసమై అనేది కూడా మనం ఆలోచన చేస్తే, మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై తొమ్మిదిలో, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని మనము చూచినప్పుడు, ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలోచుచు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి.
మూడు దినములలో లేపు, నిన్ను నీవే రక్షించుకొనుము, శిలువ మీద నుండి దిగుమని చెప్పు ఆయనను దూషించు.
ఆయనను దూషించిరి అన్నమాట ఉంది. అనగా హేళన చేసిరి అన్నమాట ఉంది. హేళన చేసిరి. ఆ మార్గం వెళుచున్న వాళ్ళందరూ కూడా అన్నమాట మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, ఆ మార్గం వెళుచుండిన వారు తలలోచుచు, తలలు ఊపుచు, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము అని అన్నారు. తన్ను తానే రక్షించుకోవాలనుకుంటే గనుక వారికి తన్ను తాను అప్పగించుకునేవాడు కాదు కదా.
గెత్సెమనే తోటలోనే ఆయన తప్పించుకుని పోయేవాడు, వారికి అప్పగించుకునేవాడు కాదు. మీరెవరిని వెతుకుతున్నారు? నన్నేనా? అయితే నన్ను పట్టుకొని పోండి అని చెప్పి చెప్పినాడు. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయగా ఆయన తప్పించుకోవడానికి కాదు, ఆయన శిలువ మీద నుంచి దిగిరావడానికి కాదు, ఆయన శిలువ ఎక్కింది ఆయన మరణించడానికి, ప్రాణం పెట్టడానికి అనేది ఈ ప్రజలకు అర్థం కావడం లేదు. కాబట్టి వాళ్ళు అలా అంటున్నారన్నమాట. దేవాలయమును పడగొట్టి మూడు దినముల్లో కట్టువాడ నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించినారు. ప్రజలు ఆయనను దూషించారు, ప్రజలు ఆయనను అవమానపరిచారు, ప్రజలు ఆయనను హింసించారు, ఆయనను బాధ పెట్టారు. ఇది శిలువ అంటే అనే మాట మనకు అర్థమవుతూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే పేతురు మొదటి పత్రికలో మనం చూస్తాము, రెండవ అధ్యాయము నాలుగవ వచనములో, రెండవ అధ్యాయము నాలుగవ వచనములో మనుషుల చేత చాలు విసర్జింపబడినను అనే మాట ఉంది.
మనుషుల చేత విసర్జింపబడినను విసర్జింపబడినను
ఆయన విసర్జింపబడిన వాడు అంటే తిరస్కారానికి గురైనాడు. ఆయన తిరస్కారానికి గురి అయినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇవన్నీ మనము కలిపి మనం చూడగా శిలువ అనగా ఒకటి హింసింపబడుట లేదా బాధింపబడుట. ఆయన మన కోసము ఆయన బాధించబడ్డాడు, హింసించబడినాడు. శిలువ అనగానే అది మరణానికి సంబంధించింది. ఆయన మరణించడానికి వచ్చాడు కానీ తప్పించుకోవడానికి ఏమాత్రం కాదు. ఆయన మన కోసమే మరణించాడు. తప్పించుకోవాలంటే ఎప్పుడో తప్పించుకోను, దానికోసం కాదు ప్రభు వచ్చింది. ఇక మూడవదిగా శిలువ అనగానే అవమానానికి గుర్తుగా మనం చూస్తాం. ఆయనను అవమానించారు, అవునా, అవమానపరిచినారు అనేది మనకు అర్థమవుతుంది. హేళన చేశారు, వారు ఏలిగించినట్టుగా మనం చూస్తాం. తిరస్కరించినారు, ఆయనను తిరస్కారం చేశారు అనేది మనకు అర్థమవుతుంది. అందుని బట్టి తన శిలువను ఎత్తుకొని అనే మాట బైబిల్ మన జ్ఞాపకం చేస్తుంది. ఆయన శిలువను మోశాడు. ఆ శిలువ భారము ఇంత అని మనం చెప్పలేం, కానీ కొంతమంది ఇలా చెప్తారు. ఏదేమైనా ఆయన శిలువను మోశాడు అనగా ఆ శిలువలో మన పాపాన్ని ఆయన మోసినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. అంత మాత్రం కాకుండా ఆయన తన చేతులు చాపాడు.
తన కాళ్ళు అప్పగించాడు. అరికాలు మొదలుకొని చివరి తల వరకు ఆయన అప్పగించాడు. వారు ఏమి చేసినా, వారు కొట్టినా, తిట్టినా, అవమానపరిచినా, హేళన హేళన చేసినా, హింసించిన, బాధించిన, కదా పొడిచినా అని ఏమనలేదు. దానికి కారణం ఏమిటంటే, నీవు నేను రక్షణ పొందాలని, నీవు నేను ఆ ప్రభువును తెలుసుకోవాలని, నీవు నేను ఆ ప్రభువును ఆరాధించాలని ఆయన అన్నిటికీ తల వంచినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. సిలువను సహించాడు, ఆయన ప్రాణం పెట్టి మరణాన్ని జయించి తిరిగి లేచి ఆయన పరమందు ఆసీనుడై ఉన్నటువంటి ఆ దేవుడు మనకు చెప్పిన మాట ఏమిటంటే, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి మీరు దీన్ని చేయండి అని ఆయన సెలవిచ్చాడు. మన పని ఆయనను జ్ఞాపకం చేసుకునుట, ఆయనను స్తుతించుట, ఆరాధించుట అన్నదే మన యొక్క పని అనేది గుర్తు చేసుకుంటూ ప్రభువును మనము ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.